హాయ్ అండి, నమస్తే. Welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి సండే స్పెషల్ పన్నీర్ బిర్యానీ చూపించబోతున్నానండి. ఈ రెసిపీ వచ్చేసి పచ్చి మసాలాలు యూజ్ చేసి చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఈసారి ఇలా ట్రై చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా మిక్సీ జార్ తీసుకొని 2 స్పూన్ కొబ్బరి ముక్కలు, 2 స్పూన్ పల్లీలు, 2 స్పూన్ నువ్వులు, 2 స్పూన్ ధనియాలు, 2 చెక్క, 2 లవంగాలు, ఇలాచీ వేసుకొని ఇది పౌడర్ చేసుకోవాలి. ఈ విధంగా పౌడర్ చేసుకున్న తర్వాత 1 కప్పు టమాటా ముక్కలు వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని స్మూత్ పేస్ట్ లాగా మిక్సీ వేసుకోవాలి. మిక్సీ వేసుకొని ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బిర్యానీకి ఒక గిన్నె పెట్టుకొని 1 కప్పు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పన్నీర్ పీసెస్ వేసుకొని ఇవి వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. ఇవి కొంచెం వేగితే సరిపోతుంది, పూర్తిగా వేగితే గట్టి పడతాయి. ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు అదే ఆయిల్లో బిర్యానీ దినుసులన్నీ కొంచెం కొంచెం వేసుకొని ఇవి కొంచెం వేగిన తర్వాత 1 కప్పు సన్నగా పొడుగ్గా కట్ చేసిన ఆనియన్స్ వేసుకొని ఈ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఫ్రెష్గా అప్పుడే దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వేసుకొని పచ్చివాసన పోయిన తర్వాత టేస్ట్కి సరిపడా పచ్చిమిర్చి, 1 స్పూన్ జీలకర్ర ధనియాల పౌడర్, 1 స్పూన్ కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్, 1 స్పూన్ గరం మసాలా వేసుకొని ఇవంతా ఒకసారి కలుపుకోవాలి. నేను కొంచెం స్పైసీగా చేస్తున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, 1 కప్పు ఫ్రోజన్ బఠానీ వేసుకొని ఇవంతా మగ్గనివ్వాలి. బఠానీ మగ్గిన తర్వాత మనం మిక్సీ వేసుకున్న పేస్ట్ అంతా ఇందులో వేసుకొని సిమ్లో పెట్టేసి పచ్చివాసన పోయేంత వరకు మగ్గనివ్వాలండి. పచ్చివాసన పోతేనే టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు మగ్గిన తర్వాత 3 కప్పుల వాటర్ పోసుకోవాలి. ఇక్కడ నేను 2 కప్పుల బాస్మతి తీసుకుంటున్నాను. 2 కప్పుల బాస్మతికి 3 కప్పుల వాటర్ అయితే కరెక్ట్ మెజర్మెంట్ అండి. నేను ముందే ఒక 10 నిమిషాల ముందు నానబెట్టేసుకున్నాను. ఇందులో నుంచి వాటర్ వంపేసి బాస్మతి ఇలా మసులుతున్నప్పుడు వేసేసుకోవాలి. 1 కప్పు పుదీనా వేసుకోవాలి. 1 కప్పు సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకోవాలి. వేయించి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ ఇందులో వేసుకొని స్లోగా ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇది ఒక 10 నిమిషాల వరకు ఉడకనివ్వాలి. ఇలా 10 నిమిషాల తర్వాత వాటర్ అన్నీ ఇంకిపోయిన తర్వాత సిమ్లో పెట్టేసుకొని ఇంకొక 5-6 నిమిషాల వరకు ఉడకనిచ్చేసుకోవాలి.
రైస్ అంతా ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒకసారి కలుపుకుంటే సరిపోతుందండి. పన్నీర్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. సూపర్గా వచ్చిందండి. ఒక్కసారి ట్రై చేయండి. రైతాతో కానీ ఏదైనా మసాలా కర్రీతోటి కానీ సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you for watching. నమస్తే.